హాయ్, అందరికీ నమస్తే. ఈ రోజున ఎంత దుర్మార్గమైన పాలన నడుస్తుంది అనేది అందరి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉన్నది. ఊర్లలోకి వెళ్తే జనాలు ఏం మాట్లాడుతున్నారు అనేది అందరికీ తెలుస్తూ ఉన్నది. ఒక ఎమ్మెల్యే ఎమ్మటే ఉండే వ్యక్తే పద్ధతి కాదు, అది కరెక్ట్ కాని పని. నేను ఏ గవర్నమెంట్ పథకాలకు ఆశించే వ్యక్తిని కాదు. నేను ఒక పదిహేను ఏళ్ళ నుంచి ఓటేస్తున్నా, ఇంతవరకు నా ఇంటికి గవర్నమెంట్ పథకం వచ్చిందనేది నేను ఇంతవరకు చూడలేదు. అయినా నేను ఆశించను, ఏ అప్లైలు కూడా చేసుకోని వ్యక్తిని నేను. నాకు కనీసము రేషన్ కార్డు అనేదన్నా వస్తుందన్న ఒక చిన్న హోప్ ఉంది. రేషన్ కార్డు ఆ లిస్ట్లో పేరు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆ ఎవడో చెప్పిండని మనం ఓటేయకూడదు, మన మీద మన కాన్ఫిడెన్స్ ఉండాలి. ఫ్రెండ్ చెప్పిండని, వాడు చెప్పిండని, చుట్టం చెప్పిండని ఓటేస్తే మన బొంద మనం పోగొట్టుకున్నట్టే. మనకు పాలన చక్కగా లేకపోయినా ప్రజల్లో మంచిగా ఉంటే అదే సంతోషపడే వ్యక్తిని నేను. నా ఇంటికి ఏదో రావాలని కనీసం రేషన్ కార్డుకు లిస్ట్లో పేరు లేక.